హాయ్ అండి అందరికీ. 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కొడుతున్న వర్షాలకి స్కూల్కి సెలవులేయటం వల్ల పిల్లలందరూ అయితే ఇంట్లోనే ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే పొట్టేల మాంసంతో తయారు చేసే మటన్ బిర్యానీ తినాలని అడిగారు. మా పిల్లలు అడగటమే ఆలస్యం, నేనైతే Abdul Rehman mutton and chicken shop కి అయితే వెళ్ళాను. ఈ షాప్ కే ఎందుకు వెళ్ళానంటే వీళ్ళ దగ్గర పొట్టేళ్ల ఫారమే ఉంది. అంతేకాదండి, ఈ పొట్టేళ్ల కోసం ప్రత్యేకంగా కొన్ని ఎకరాల్లో ఫుడ్ అలాగే స్వచ్ఛమైన వాటర్ అయితే అందిస్తారు. అందుకనే వీళ్ళ దగ్గర మటన్ అంత టేస్ట్ గా ఉంటది. ఇంకా రెహమాన్ గారి మటన్ షాప్ గురించి చెప్పాలంటే మన విజయవాడ పంజా సెంటర్ లో 1950లో అయితే ఓపెన్ చేశారు. అంటే 75 సంవత్సరాలు అయింది. కస్టమర్ల సౌకర్యార్థం మన విజయవాడ కానూరులో రెండో బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. అక్కడికే నేను విజిట్ చేశా. మంచి లేత పొట్టేల మాంసం తీసుకొని అయితే నేను ఇంటికి చేరుకున్నా. ఇంకా మా హోమ్ మినిస్టర్ అయితే వంటకు సంబంధించిన పనులు అయితే మొదలు పెట్టేశారు. మనం వండుతుంది మటన్ బిర్యానీ కాబట్టి ఆ మటన్ ముక్కల్లో మసాలాలు వేసి కుక్కర్లో వేసి ఉడకబెడుతుంటే ఆ కుక్కర్లో నుంచి వచ్చే వాసనకి మా వీధి వీధంతా గుమగుమలాడిపోయింది అనుకోండి. ఇంకా ఈ బిర్యానీ విషయానికి వస్తే పక్కా బెజవాడ స్టైల్లోనే వండాం. ఎందుకంటే మనం కూడా బెజవాడ మస్తాన్ కాబట్టి బాస్మతి రైస్ కాకుండా మామూలు రైస్ అయితే దీన్ని ట్రై చేసాం. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా పొగలు కక్కుతున్న బిర్యానీ, నన్ను తినేరా నన్ను తినేరా అంటుంది. అంత మాట అన్న తర్వాత నేనెందుకు ఊరుకుంటా? ఆ వేడి వేడి మటన్ బిర్యానీ పళ్ళెంలో వేసుకుని గుద్దుడే గుద్దుడు. చూసారా ఈ నల్లి బొక్కలుకున్న మటన్ మామూలుగా లేదు టేస్ట్. బిర్యానీ మటన్ ముక్కలతో పాటు కట్టాతో 4 ముక్కలు, పెరుగు చట్నీతో 2 ముద్దలతో పాటు నా భోజనం కంప్లీట్ అయిపోయింది. పిల్లల పేరు చెప్పి మొత్తం నువ్వే తినేస్తున్నావేంటి అనుకుంటున్నారేమో, వాళ్ళైతే కెమెరా ముందుకు రానంటున్నారు, అందుకే నేనే తినేస్తున్నా. మరి ఇంకెందుకు భయ్యా ఆలోచిస్తున్నారు? Abdul Rehman mutton and chicken shop కి విజిట్ చేయండి. Kanuru main road S cross దగ్గర విజయవాడ. వివాహాది శుభకార్యాలకు ఇతర ఫంక్షన్లకు పేపర్ రేట్ కన్నా తక్కువగా సప్లై చేస్తారు.